Welcome to Pallevelugu news. Nalgonda మండలం తొరగల్లు గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా చిర్రబోయిన మాధవి యాదయ్య శనివారం నామినేషన్ దాఖలు చేశారు. తొరగల్లు నుండి కార్యకర్తలతో కలిసి మేళ్ల దుప్పలపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించి పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామంలో తాను చేసిన అభివృద్ధిని చూసి తిరిగి మళ్లీ తనను సర్పంచ్ గా గెలిపించాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు.
పిలు రమ్మను రా స్వామి. Okay right.
ఆ స్వామికి తువ్వాలి శివ. నా బండి ఉంది, కావాలంటే తేపు. ఆ.
ఏ సీను కొబ్బరికాయ.
పోయినా కూడా చేయాలి.
ఉమ్.
ఈరోజు తొరగల్లు గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా చిరబోయిన యాదయ్య యాదవ్, గతంలో నేను రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా మా మిస్సెస్ మాధవి యాదయ్య అనేవి చేసినాము. అదేవిధంగా ఈరోజు మళ్ళీ అవకాశం ఇచ్చారు మా ఊరి గ్రామ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎన్నుకొని నన్ను బలపరిచినందుకు మీ అందరికీ ఎప్పుడు రుణపడి ఉంటానని సవినయంగా నేను అందరి గ్రామ ప్రజల తరపు నుంచి నేను నా విధంగా వేడుకుంటున్నాను. దయచేసి మీరు నన్ను రెండు వేల పదమూడులో ఏ విధంగానైతే గెలిపించారో ఇప్పుడు అదే అవకాశం ఇచ్చి గెలిపిస్తే గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ నమ్మి నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా నన్ను బలపరిచినట్లు ఏ విధంగానైతే ఇన్ని రోజుల సంది నువ్వైతేనే చేయాలి అభివృద్ధి అనేది, నువ్వు నీ వల్ల అయితేనే సాధ్యమవుతుంది, వెంకటరెడ్డి సార్ ఆశీస్సులు ఉన్నందువల్ల నువ్వైతేనే చేయాలని మా ఊరి గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఎక్కడిని ఎన్నుకున్నందుకు వాళ్ళకు తప్పకుండా నేను పదాభివందనం చేస్తున్నాను. నేను మా ఊరి గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఇచ్చిన మాట ప్రకారంగా రెండు వేల పదమూడులో మాధవి యాదయ్య మేమిద్దరం పోటీ చేసినప్పుడు నేను ఒక మాట ఇచ్చిన మా గ్రామానికి, నేను తప్పకుండా మన ఊళ్ళో ఒక అభయాంజనేయ స్వామి గుడి లేదు మన ఊరిలో, ఆ గుడి కోసం నేను నేను సొంతంగా నీ నీ ఇల్లు కట్టుకోవడానికి రెండు గుంటల గుడి జాగా కొనుక్కున్నందుకు మా బాబాయ్తో మాట్లాడి చెరొక గుంట ఉండే, ఇవాళ ఆ చెరొక గుంటని కూడా మేము మన ఊరి కోసం, మన గుడి లేదు గోపురం లేదు కాబట్టి మా బాబాయ్ నొప్పించి నేను మా సొంతంగా మా ఇష్టపూర్తిగా ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి ఒత్తిడి లేకుండా నేను గుడికి జాగి ఇవ్వడం జరిగింది. నేను అదే విధంగా ఆ రోజు నేను నమ్మకం మాట నిలబెట్టుకున్నా కాబట్టి ఈ రోజు నేను మళ్ళీ కూడా మీ ముందుకు వచ్చిన, నన్ను ఆ రోజు ఆశీర్వదించిర్రు, నన్ను నమ్మి ఈ రోజు మళ్ళీ నన్ను ఆశీర్వదిస్తే నేను తప్పకుండా రాబో రోజుల్లో అభివృద్ధికి ఎట్లా ఉంటుందో నేను చూపించి ఈ రోజు నిరూపిస్తా. ఆ రోజు మీరు అందరు నన్ను ఎన్నుకున్నారు, కానీ గవర్నమెంట్ లేక చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, కన్నా ఇబ్బందులు పెట్టిర్రు, కన్నా ఆర్థికంగా ఎదుర్కొట్టిర్రు, అన్ని రకాలుగా ఏ రకంగానైతే ఇబ్బంది పెట్టాలనో ఆ రకంగా ఇబ్బంది పెట్టిర్రు నన్ను. అయినా కానీ నేను నిలబడి మీరు ఏ విధంగానైతే నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను బలపరిచి నన్ను నిలబెట్టిర్రు, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయలేదు. గవర్నమెంట్ రాకున్నా రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ నేను ఎన్ని ప్రలోభాలు పెట్టినా నేను పార్టీ మారలేదు. మీరు ఏ విధంగానైతే నన్ను పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచి ఎన్నికల్లో నన్ను నిలబెట్టిర్రు అప్పుడు మీ మాటని నిలబెట్టిన నేను మళ్ళీ ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, నా వల్ల నా వల్ల వీలైన కాడికి ఏ ఒక్క ఇంటి ప్రతి ఇంటి గడప గడపకు చెప్తున్నా, నా వల్ల ఏదన్నా ఉపయోగం పడుతుందంటే నేను ఎంతకైనా తెగించి వాళ్ళకు మేలు చేయడానికి నేను ముందుండి నేను నడుస్తానని మీ అందరికీ గ్రామం తరపున నేను మాటిస్తున్నాను. నేను మీకు నా వల్ల వీలైన కాడికి నా వల్ల ఎంత శక్తి మేరకు ఏ రకంగానైతే ఈయన వల్ల ఈ పని అయిద్దంటే నేను మన మంత్రి గారు ప్రియతమ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులు నాకు అండదండలు పూర్తిగా ఉన్నాయి కాబట్టి నేను మీకు అందరికీ మాట ఇస్తున్నా. సరే, నా చేతనైన కాడికి నేను పోయి నెట్టుకొచ్చి పని చేపించి మీకు మాట నిలబెట్టుకుంటానని మళ్ళీ మాట ఇస్తున్నా నేను. దయచేసి మీ అందరికి చేతులు ఎత్తి మొక్కుతున్నా. ఒక్కసారి రెండు వేల పదమూడులో ఏ విధంగానైతే నన్ను బలపరిచి గెలిపించారో మంచి మెజార్టీతోని, ఇప్పుడు అంతకంటే ఎక్కువ మెజార్టీతో నన్ను గెలిపించమని మన ఊరు తరపున నేను వేడుకుంటున్నా. దయచేసి మన గవర్నమెంట్ ఉంది, ఈరోజు మన గవర్నమెంట్ వెంకటరెడ్డి సారు ఫస్ట్ తొరగల్లుకు ప్రియారిటీ ఇచ్చిండు నల్గొండ మండలంలో. లేదురా యాదయ్య వినుడు, వాని ఊరు మంచి మెజార్టీ వచ్చింది ఎమ్మెల్యే ఎలక్షన్లలో, ఖచ్చితంగా ఆ ఊరికి ఇచ్చిన తర్వాతనే వేరే ఊరికి ఇవ్వాలి, ఫస్ట్ యాదయ్య ఎన్ని అడుగుతాడు అడగమని చెప్పానంటే నేను కాకమ్మ కోరికలు కోరినా కానీ నన్ను నెరవేర్చిండు. ఇలా మండలంలో ముప్పై రెండు ఇండ్లు వచ్చినాయంటే మన తొరగల్లు గ్రామానికే వచ్చినాయి. లేని వాళ్ళకే పెట్టినా ఉన్నోళ్ళకు కూడా అవకాశం ఉంది. మాకు ఇంకా మళ్ళీ ముప్పై ఇండ్లు ఇస్తాను మనం శాంక్షన్ చేయించిండు. కానీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయిన మాట వాస్తవం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ముప్పై ఇండ్లు రెడీగా ఉన్నాయి. మీరు నన్ను నమ్మి ఓటేసినందుకు లేని వాళ్ళకి ఇదే మనకు అవకాశం. టీఆర్ఎస్ గవర్నమెంట్లో మనకు ఇండ్లు ఇవ్వలే, రేషన్ కార్డులు ఇవ్వలే. కాబట్టి ఇప్పుడు మనకు రేషన్ కార్డులు మీరు వచ్చి చూసిర్రు, రైతు బంధు పడుతుంది, రుణమాఫీ అయిన కాడికి అయినా ఇంకా మిగతాయి కూడా వేస్తామంటున్నారు. కానీ దయచేసి ఆ వ్యతిరేకత లేదు. ఇప్పుడు నన్ను బలపరిచినందుకు నేను ఖచ్చితంగా నా వంతు మన గ్రామం నుంచి కృషి చేస్తున్నా. ఈరోజు పద్నాలుగు కోట్లతోటి తొరగల్లు నుంచి చిన్నమాదారం వరకు నేను కచ్చగట్టి ఉండి ఖచ్చితంగా కావాలి సార్, యాక్సిడెంట్లు అవుతున్నాయి అని నేను అడగడం వల్ల ఇవాళ పద్నాలుగు కోట్లతోటి తొరగల్లు నుంచి చిన్నమాదారం వరకు డబల్ రోడ్డు చేసిండు. అదేవిధంగా ఇప్పుడు కొన్ని పిఆర్లో ఉన్న చిన్న చిన్న రోడ్డు తేలకంటిగూడ నుంచి తొరగల్లు కూడా డబల్ రోడ్డు అడిగినా అది పిఆర్లో ఉంది, జడ్పీకి మార్చిన తర్వాత ఆర్ఎన్బికి మార్చి పెడతా అని చెప్పిండు. కాబట్టి మన ఊరి విషయంలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ పూర్తి అండదండలు నాకు ఉన్నాయి. కాబట్టి మన మోహన్ రెడ్డి సార్ ఆశీర్వాదం వల్ల ఈరోజు మీరందరూ బలపరిచిన అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నా. తప్పకుండా నన్ను ఓటేసి గెలిపిస్తే మీరు ఏది అడిగినా లేదనకుండా నా చేతనైన కాడికి నేను సాయం చేస్తానని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనవి చేస్తున్నా, వేడుకుంటున్నా, కోరుకుంటున్నా.